హాయ్ అందరికీ స్వాగతం CookCrazeCorner ఛానల్కి. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి కాబూలీ శనగల కూర. వీటిని చోలే ఇంకా Chickpeas అని కూడా అంటారు. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పోషకాహార పదార్థాల్లో ఒకటి. వీటిలో protein, fibre, iron, calcium, magnesium లాంటి పోషకాలు ఎక్కువగా ఉండటం వలన శరీరానికి తక్షణం బలం అందుతుంది. ఇమ్యూనిటీ పెరగాలన్నా, చర్మం, జుట్టు ఆరోగ్యంగా ఉండాలన్నా ఈ కాబూలీ శనగలను 15 రోజులకు ఒకసారి వాడుకుంటే చాలా మంచిది. లేట్ చేయకుండా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. దీనికోసం ముందుగా కాబూలీ శనగల్ని 6 గంటలు నానబెట్టుకున్న తర్వాత కుక్కర్లో వేసుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒకవేళ కుక్ అవ్వకపోతే 5 నుంచి 6 వరకు విజిల్స్ రానిస్తే ఇవి బాగా మెత్తగా ఉడుకుతాయి. కూరలో వేసుకునే మసాలాను ప్రిపేర్ చేయడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 2 గుప్పెళ్ల కాబూలీ శనగలు, 2 మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు, ఇంకా ఒక పెద్ద టమాటాని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా 2 పెద్ద టేబుల్ స్పూన్ల పెరుగును కూడా వేసుకుని వీటిని బాగా మెత్తని పేస్ట్ లాగా రుబ్బుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న మసాలా కర్రీలో వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది కూర. ఇప్పుడు కూరను వండుకోవడం కోసం ఒక కడాయిని తీసుకుని అందులో సరిపడినంత ఆయిల్ పోసుకుని వేడెక్కిన తర్వాత దీనిలో కొన్ని గరం మసాలాలు యాడ్ చేసుకోవాలి. అంటే కొన్ని లవంగాలు, దాల్చిన చెక్క, కొంచెం షాజీరా వేసుకుని ఒక ఉల్లిపాయ తరుగు, ఇంకా 2 పచ్చిమిరపకాయలు వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. డయాబెటిస్, బీపీ కంట్రోల్లో ఉండాలన్నా, ఇంకా హార్ట్ హెల్త్ మెరుగుపడాలన్నా సరే ఈ కాబూలీ శనగలను వాడుకోవటం చాలా మంచిది. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత ఇందులో పసుపు, కారం, రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ధనియాల పౌడర్, ఇంకా కొద్దిగా గరం మసాలా పౌడర్, ఇంకా ముందుగా మనం రుబ్బు పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసుకుని ఈ మసాలాలన్నీ ఒకదానికొకటి బాగా కలిసిపోయేటట్లు కలుపుకుని ఆయిల్ వచ్చేంత వరకు సపరేట్ చేసుకోవాలి. మంటని చిన్నగా ఉంచుకుని మూత మూసుకుని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే ఆయిల్ అనేది బాగా సపరేట్ అవుతుంది. ఇలాంటి టైంలో ఉడికించుకున్న కాబూలీ శనగలు ఇందులో వేసుకుని ఇంకా ఒక అర గ్లాస్ వాటర్ పోసుకుని వీటిని బాగా ఇందులో కలిసేటట్లు కలుపుకొని ఇంకొకసారి మూత మూసుకుని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు వండుకోవాలి. ఇక్కడ కాబూలీ శనగలు 6 గంటలు నానడం చాలా కరెక్ట్ ప్రాసెస్. ఇలా వండుకున్న కాబూలీ శనగలు వాడుకోవటం వల్ల గ్యాస్ ట్రబుల్స్ అనేవి, పొట్టొబ్బరం అనేవి రాకుండా ఉంటాయి. 6 గంటలు నానబెట్టిన కాబూలీ శనగలను వాడుకోవటం అయితే చాలా మంచిది హెల్త్కి అయితే. కూర దగ్గర పడుతున్న కొద్దీ మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఒకవేళ స్టవ్ ఆఫ్ చేసేసే ముందు కొత్తిమీర, ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర తరుగు కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపి వదిలేసారంటే కూర అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. రైస్లోకి కానీ వండుకోవాలనుకోండి కొంచెం తిక్కగా పెట్టుకోవాలి. అదే చపాతీలోకి కానీ అలా కావాలంటే కొంచెం జారుడుగా పెట్టుకుంటే ఈ చోలే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చోలే కర్రీని వేడి వేడిగా రైస్తో కానీ లేదా రొట్టెతో కానీ లేదా పూరీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది.
బ్రౌన్ కలర్లో చిన్న శనగలు ఉంటాయి కదా, వాటితో ఎంత మేలు, ఈ చిక్ పీస్ ఈ కాబూలీ శనగలతో కూడా అంతే మేలు. ఈ చోలే కర్రీ కానీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ కామెంట్ను ఫీడ్బ్యాక్గా కామెంట్ చేయండి. వీడియోను లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎంతమంది పూరీలోకి ఈ కర్రీని వాడతారో నాకైతే కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.